ధాబా స్టైల్ మేతి చమన్ కర్రీ ఈజీగా ఇంట్లో చేసేద్దామా? ఒక బ్లెండర్ లో ముక్కలుగా తరిగిన రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, పదిహేను జీడిపప్పు, ముక్కలుగా తరిగిన మూడు టమాటాలని వేసి మెత్తగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక శుభ్రంగా వాష్ చేసిన రెండు కట్టల మెంతికూరను వేసి బాగా ఫ్రై చేయాలి. మెంతికూర సరిగా వేగకపోతే కర్రీ చేదొచ్చేస్తుందండి, జాగ్రత్తగా వేయించుకోండి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి జీలకర్ర, చెక్క, లవంగము వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేయాలి. ఈ మిశ్రమం పచ్చి వాసన పోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారము, ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలపాలి. ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మెంతికూర వేసి ఒక్కసారి కలిపిన తర్వాత హాఫ్ కప్ పన్నీర్ తురుము, హాఫ్ కప్ పన్నీర్ క్యూబ్స్ ని వేసి బాగా కలపాలి. ఈ పన్నీర్ తురిమి వేయటం వల్ల గ్రేవీకి మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇదంతా బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ మేతి చమన్ రెడీ. వీడియో నచ్చితే please like, share and subscribe.